నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే జూన్ నాలుగో తేదీ ఏపీ చరిత్రలో కొత్త అధ్యాయానికి నాంది పలికింది. జనం ఇచ్చిన తీర్పు జగన్కి షాక్ ఇవ్వగా కూటమికి కొత్త జోష్ నింపింది. ఎవ్వరూ ఊహించని విధంగా నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట అరవై నాలుగు స్థానాలు సాధించి కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా జనం స్పష్టమైన తీర్పిచ్చారు. ఈ అనితర సాధ్యమైన తీర్పును చూసి యావత్ దేశం శభాష్ చంద్రబాబు అని ప్రశంసించింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా జూన్ పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు నారా chandrababu naidu అనే నేను అంటూ నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఏపీ సీఎంగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు. తెలుగుదేశం అంటే వెనకబడిన వర్గాల పార్టీ అని మరోమారు నిరూపించారు. ఎన్నికల్లో సీట్లు కేటాయింపు మొదలు మంత్రివర్గం వరకు ప్రతి విషయంలో యువత, మహిళలకు TDP ప్రాధాన్యత ఇస్తూ వచ్చింది. అదే సమయంలో చంద్రబాబు సామాజిక సమతుల్యతను పాటించారు. మంత్రివర్గంలో దాదాపు అన్ని సామాజిక వర్గాలకు అవకాశం కల్పించారు. బీసీలకు ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ ఎన్నికల సమయంలో జయహో బీసీ నినాదం ఎత్తుకుంది. తెలుగుదేశం అంటే బలహీన వర్గాల పార్టీ అని చాటి చెప్పింది. దానికి అనుగుణంగానే టికెట్లు కేటాయించింది. తన మంత్రివర్గంలో బీసీలకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి తన మాట నిలబెట్టుకున్నారు సీఎం chandrababu naidu. TDP ఏపీ అధ్యక్షుడిగా ఉన్న కింజరపు అచ్చెన్నాయుడు, కొల్లు రవీందర్, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి సహా ఎనిమిది మంది బీసీ నేతలకు అవకాశం ఇచ్చారు. కాపు, కమ్మ సామాజిక వర్గాలకు చెరు నాలుగు పదవులు దక్కాయి. కాపుల్లో పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు, పవన్, దుర్గేష్, కమ్మ వర్గానికి చెందిన లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవికుమార్కు, రెడ్డి సామాజిక వర్గంలో సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ఎం రాంప్రసాద్ రెడ్డికి అవకాశం లభించింది. ఎస్సీ కోటాలో అనిత, డోలా బాలవీరాంజనేయ స్వామి, ఎస్టీ కోటాలో గుమ్మడి సంధ్యారాణి, ముస్లిం నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఆర్యవైశ్య వర్గం నుంచి టీజీ భరత్ చోటు సంపాదించారు. పదవులు పొందిన బీసీ నేతల్లో కొండపల్లి శ్రీనివాస్, వాసంశెట్టి సుభాష్, సత్యకుమార్, సవిత ఉన్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా గుంటూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలకు అత్యధికంగా మూడేసి మంత్రి పదవులు దక్కాయి. తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, విజయనగరం, ప్రకాశం జిల్లాలకు రెండేసి లభించాయి. చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబుకు తప్ప మరెవరికీ అవకాశం లభించలేదు. శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల నుంచి కూడా ఒకరికే ఛాన్స్ దక్కింది. మొత్తం ఇరవై నాలుగు మందిలో ఇరవై మంది TDP కి చెందిన వారు కాగా ముగ్గురు జనసేన నుంచి, ఒకరు బీజేపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. తనలో కొత్త చంద్రబాబును చూస్తారంటూ ఫలితాల తర్వాత నాయకులతో మాట్లాడుతూ చంద్రబాబు ముచ్చటించిన సంగతి తెలిసిందే. మంత్రివర్గం కూర్పులోనే చంద్రబాబు తనదైన మార్కు చూపించారు.
అనుభవం, యువశక్తి కలయికతో మంత్రివర్గం కొలువుదీరింది. కొత్త వారికి అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో తొలిసారి ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్లకు, రాజకీయ నేపథ్యం లేని కుటుంబాల నుంచి వచ్చిన వాళ్లకు మంత్రి పదవులు ఇచ్చారు చంద్రబాబు. ఎనిమిది మంది మొట్టమొదటిసారి గెలిచిన ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇచ్చారు. ఒక విజన్ ఉన్న నాయకుడి మంత్రిమండలి ఎలా ఉంటుందో ఇదే ఉదాహరణ అంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాము. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.